హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ. ఈరోజు నేను మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం మీకు చెప్పవచ్చు. గతంలో నేను ఆటో నడుపుతూ నెలలో యాభై వేలు సంపాదించడం ఎలా అనే వీడియో కూడా వీడియో చేశాను. అది మీరు కూడా చూసుంటారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నా టార్గెట్ని ఇంకొంచెం పెద్ద చేస్తున్నాను. నేను ఈ నెల ఆటో నడుపుతూ లక్ష రూపాయలు సంపాదించగలమా లేదా అనేది ప్రాక్టికల్గా చేసి చూపించాలనుకుంటున్నాను. దానికంటూ కొంత ప్రణాళికను నేను నిర్ణయించుకున్నా. ఏంటంటే నేను ఇప్పుడు మనం యాభై వేలు సంపాదించాలంటే గంటకి రెండు వందల చొప్పున లెక్కేసుకున్న పది గంటలు పనిచేయాల్సి వస్తుంది. మనం మరి మనం వన్ ల్యాక్ సంపాదించాలంటే గంటకి మూడు వందల పైనే సంపా చేయాల్సి వస్తుంది. సో మనం ఎక్కువ ట్రాఫిక్ లేనప్పుడు కానీ నడిపిస్తేనే మనకి ఇది సాధ్యమవుతుంది. ఐదు గంటలకే బయలుదేరి వీక్లీ వీక్లీ కొంత టార్గెట్ ఉంటుంది. ఆ వీక్లీ వీక్లీ టార్గెట్ కంప్లీట్ చేస్తున్నానా లేదా అనేది మీకు చెప్పుకుంటూ వెళ్తాను ఫ్రెండ్స్. లక్ష రూపాయలు అనగా చాలా మందికి భయం వేస్తుంది, కానీ అందులో ఉన్న నిజం ఏంటంటే మనం ఒక టైమింగ్, ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తే తప్పకుండా మనం సాధించగలుగుతాం. నేను యాభై వేలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆటో నడిపించి ముప్పై వేలు సంపాదించిన తర్వాత నేను నా టార్గెట్ని కొంచెం మెరుగుపరుచుకున్నా. ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఇంకొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటున్నా. అంటే ఇప్పుడు నాకున్న ప్రాబ్లమ్స్, నాకున్న అప్పులు నేను తీర్చుకోవాలంటే నేను ఈ రకంగా కష్టపడాలి. మీరు కూడా మీకు తెలిసిన పనిని పట్టుదలతో చేసే లక్ష రూపాయలే కాదు, మీరు అనుకున్న దానికన్నా ఎక్కువనే సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. నేను చేసిన ఈ వీడియో మీకు ప్రేరణ అనిపిస్తుందని, మీకు మీ లోపల కొత్త ఉత్సాహాన్ని నింపుతుందని నేను అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, నాకు కామెంట్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, ఒక కామెంట్ చే మనం ఒక లక్ష రూపాయలు సంపాదించాలని ప్రతి నిమిషం ప్రతి సెకండ్ మనకు ఎంతో విలువైంది. ఆ దాని ప్రకారం మనం టైం వేస్ట్ చేసుకోకుండా ప్లానింగ్తో ముందుకెళ్తేనే మనం లక్ష రూపాయల వరకు సంపాదించగలుగుతాం. నేను ఎట్లా చేస్తున్నా అంటే నాతో అవుతుందా కాదా కూడా నాకు కన్ఫామ్గా తెలియదు. నా ప్రయత్నం అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. నేను చేసింది కూడా మీకు ఫోర్ ఫైవ్ డేస్కి ఒక వీడియో అనేది చేసి పెడతాను. ఎందుకంటే నేను వీడియో చేయాలంటే నాకు వీడియో ఎడిటింగ్ కానీ దానికి కానీ ఒక వన్ అవర్ టైం సరి అసలు సరిపోవట్లేదు. ఎవరు కూడా లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్నా. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. చూద్దాం ముందు ముందు మనకి ఎంత ఇన్కమ్ వస్తుందో మీకు కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్?